VS99 news కి స్వాగతం. రేపు ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా కాంగ్రెస్ ప్రజాపాలన కృతజ్ఞత సభను టిపిసిసిఅధికార ప్రతినిధి చనగాని దయాకర్ ఆధ్వర్యంలో నిర్వహించనున్నారు. ఈ మేరకు సభకు సంబంధించిన ఏర్పాట్లను చనగాని దయాకర్ పరిశీలించారు. ఈ సందర్భంగా దయాకర్ మాట్లాడుతూ సభకు విద్యార్థులు పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. రేపటి సభకు టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఇతర రాష్ట్ర మంత్రులు హాజరు కానున్నట్లుగా చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలోపే 54,000 ఉద్యోగాలు భర్తీ చేసి విద్యార్థిని విద్యార్థుల జీవితాలలో వెలుగులు నింపిందన్నారు.
ఏడాది ప్రజాపాలనకు పూర్తవుతున్నటువంటి సందర్భంగా మొదటగా నిరుద్యోగులకు 54,000 ఉద్యోగాలు ఒక ఏడాదిలోనే కల్పించి నిరుద్యోగుల జీవితాల్లో వెలుగులు నింపినటువంటి ఈ ప్రజాపాలనకు, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక ధన్యవాదాల సభగా, ఒక కృతజ్ఞత సభగా, ఒక థ్యాంక్ఫుల్ సభగా, ఒక విజయోత్సవ సభగా దీన్ని ఒక ఏర్పాటు చేసి ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రం నుంచి వేలాది మంది నిరుద్యోగులతోని ఈ ప్రభుత్వానికి జేజేలు పలకడానికి రేపు 21న సాయంత్రం 5 గంటలకు బహిరంగ సభను ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ఈ బహిరంగ సభకు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులు పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్లు అందరూ కూడా పెద్ద ఎత్తున హాజరు కాబోతా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క సభను కూడా అందరూ జయప్రదం చేయాలని కూడా కోరుతా ఉన్నాం. కాబట్టి ఈ సభలో కళాకారులు అందరూ, మేధావులు, ఇంకా ఉన్నటువంటి అనేక మంది వివిధ ఉన్నటువంటి నిపుణులు కూడా ఈ యొక్క బహిరంగ సభలో పాల్గొని మాట్లాడతారు. ఈ వచ్చే 4 ఏళ్లలో కూడా మళ్ళీ ప్రభుత్వం నిరుద్యోగుల కోసం, రైతుల కోసం, అనేక ఉన్నటువంటి సంక్షేమ పథకాల కోసం అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉంది. గత 10 ఏళ్లలో మొత్తం కూడా తెలంగాణ వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ, తెలంగాణ మొత్తం కూడా లూటీ చేయబడి కేసీఆర్ పాలనలో ఆగమైనటువంటి తెలంగాణను పునర్నిర్మాణం వైపు మళ్ళీ నడిపించడానికి ఈ యొక్క ప్రజాపాలన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క సభ ఈ ప్రభుత్వానికి మంచి ఒక మెసేజ్ ఇవ్వడానికి నాంది పలకాలని కూడా యూనివర్సిటీ తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగ లోకానికి కోరుతా ఉన్నాం. ఇది నిరుద్యోగుల పక్షపాతి, నిరుద్యోగ నిర్మూలన కోసం ఈ ప్రభుత్వం కృషి చేస్తా ఉంది. ఒకవైపు ప్రైవేటు రంగంలో, ఒకవైపు ప్రభుత్వ రంగంలో ఉద్యోగాలు ఇవ్వాలనే ఆలోచనతో ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది. కాబట్టి ఈ సభ నిరుద్యోగులు పెద్ద ఎత్తున ఈ యొక్క ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలపాలని, రేపు జరిగే కార్యక్రమంలో బహిరంగ సభలో అందరూ కూడా పాల్గొనాలని కూడా తెలంగాణ యువతకు పిలుపునిస్తా ఉన్నాం. Thank you.